కురుబరా నావు కురుబరు ఏను బల్లే వరి వాళ్ళ కారుబారు కురుబరో నావు కురుబరు ఏను బల్లే వరి వాళ్ళ కారుబారు కూరారు సొక్కీర కూరి మేసి కొండు సరదంతే బందేవు నమ్మకు పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా ఈ వేదిక అధ్యక్ష వహించిన అనంతపురం సభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారికి మన బీసీ సంక్షేమ శాఖ మంత్రులు సవితమ్మ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నిజంగా ఇదొక గొప్ప పండగ భక్త కనకదాసు గారి జయంతి ఈరోజు మీ ముందు ఉండి నేను మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది మా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ఒక ప్రజాప్రతినిధిగా మీ ముందుకి రావడం జరిగింది ఈరోజు అనంతపురం జిల్లాలో కానీ కళ్యాణదుర్గం ప్రాంతంలో కానీ కురుపులు చాలామంది ఉన్నారు వాళ్ళందరూ కూడా చాలా రకాలుగా గొరవ సమస్యలు కానీ ఇన్సూరెన్స్ సమస్యలు కానీ చాలా ఉన్నాయి పార్లమెంట్ సభ్యులైన అంబికా లక్ష్మణ్ గారిని అలాగే పార్థసభ గారిని కోరుకుంటున్నా మన కేంద్రంలో కావాల్సిన నిధులు ఉన్నాయి మీరు ఆ నిధులు ఏమేమి ఉన్నాయో ఒక్కసారి పరిశీలించి ఆ నిధులన్నీ కూడా మా రెండు జిల్లాలు ఉమ్మడి జిల్లా అయినా అనంతపురం జిల్లా తీసుకురాగలిగితే నిజంగా మా కుటుంబ సోదరులందరూ కూడా ఎందుకంటే వాళ్ళు చాలా సౌమ్యులు ఏదైనా పని ఉంటే పని చేసుకొని పోవడమే వాళ్ళ వాళ్ళ దానిపైన దృష్టి పెట్టారు ఈ విధంగా ఉన్నాయని చెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ప్రజాప్రతినిధులుగా మనందరిపైన ఉందని కాబట్టి ఈ రోజు మీ ముందున్నందుకు చాలా సంతోషిస్తున్నా మా కళ్యాణబం పూర్వ సోదరులందరూ వచ్చే మాకు ఒక ఇంతవరకు మాకు సర్కిల్ లేదు కళ్యాణం పట్టణంలో అందరికి కూడా ఉన్నాయని చెప్పారు మీకు కావాల్సిన సర్కిల్ ఏదైతే బాగుంటుందో చూసుకోమని చెప్పాం వాళ్ళు చూసుకొచ్చారు వెంటనే అది కూడా ప్రారంభించారు అక్కడ విగ్రహ ఏర్పాటు కూడా రాబోయే రెండేళ్లలో వాళ్ళ విగ్రహ ఏర్పాటు అయ్యే కార్యక్రమాలు కూడా చేస్తాం ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటాం అన్ని విధాలు కూడా మీకు సహకరిస్తామని సమంగా తెలియజేస్తూ ఇంతటితో వినంపు చేస్తున్నాం జై చంద్రబాబు